సర్లే కానీ ఇదేంటిది?
అదే
ఎవరు రాసింది ఇది?
ఏమో చదువు రాదు నాకు.
ఎవత్తి రాసింది? నీ భాగవతాలన్నీ చదువుతా, ఏమేం రాసిందో నీ లవరు. నా ప్రియాతి ప్రియమైన ప్రియుడు నువ్వు.
ఏడు రంగులు నీ నవ్వులొక్కటే, ఆ సుక్కలు నీ కళ్ళు.
అంత రహస్యమైన సీక్రెట్ లవర్ ఎవరో నీకు?
తడిసెలే.
నీ పరిచయం నాలో ప్రేమ పరిచయం అట.
ఇగో దాని అడ్రస్ లేదు, నెంబర్ లేదు, అది పెట్టినా బాగుండే. ఏడన్నా పోయి పట్టుకొని మరి పెళ్లి చేసుకునేటువంటి.
వైరల్ వయ్యారి నేనే వయసొచ్చిన అలు
అదే వత్తిరా నీకు ముద్దు పెట్టడానికి అసలు ఎవత్తది నీకు ముద్దు పెట్టాలని ఉందట ఆమెకి.
Hi guys, welcome to our channel Nandu Shiva official. ఈరోజు వీడియో క్రేజీగా ఉండబోతుంది. కాన్సెప్ట్ నేను కొత్తగా ఆలోచించాను అన్నమాట. ఏంటంటే నైట్ నందు నిద్రపోయినప్పుడు ఒక ఐడియా అయితే గుర్తుకొచ్చింది నాకు. అదేంటంటే ఇప్పుడు నేను ఒక లెటర్ రాసుకున్నాను అన్నమాట. అంటే ఇగో ఇది లెటర్ అన్నమాట. అంటే ఎలా అంటే ఇప్పుడు నాకు ఒక అమ్మాయి నాకు లెటర్ లవ్ లెటర్ రాసి ఇచ్చినట్టు. ఇక నన్ను నేను జేబులో పెట్టుకుంటా. నాకు ఇట్లా లెటర్ రాసి జేబులో ఎవరో ఒకరు ఇట్లా పెట్టేసి వెళ్ళిపోయారని చెప్పి సతాయిస్తా.
అంటే ఎస్.
కావాలని నందిని పిలుస్తా. నందిని ఎట్లనో అట్లా గెలికి ఇక్కడ ఇట్లా పెట్టుకుంటా జేబులో.
వా
ఇలా పెట్టుకుంటే డౌట్ వస్తుంది కదా, చూస్తుంది కదా ఏం పేపర్ ఏంది అన్నట్టు. నేనైతే ఇప్పుడు అంతా సెట్ సెట్ అయిపోయింది.
அதுதான் సర్ప్రైజ్, அதுதான்.
నార్మల్గా కూర్చొని రాగానే లేస్తా. నందు పిలుస్తుంటే వినిపిస్తలేదా? లోపల రానికి ఇంతసేపా? నాకు అర్థమైతలే.
ఎట్లరా మీరు ఇంత లో ఐక్యూ అయితే ఎలారా మీతోటి?
ఏంటి
వాటర్ తీసుకురావా?
వాటరా?
తాగనీకి వాటర్ తీసుకురా, కొద్దిగా వాటర్ తీసుకురా.
తాగు ఇగో లైట్గా.
ఇంత లైట్ అంటే ఇంత తక్కువనా?
నువ్వే కదా లైట్గా కావాలన్నావు వాటర్.
ఇదేంట్రా ఇదే?
ఫ్యాన్ వేసుకోకపోయినా స్వెట్ వస్తుంది అంతా.
అది వస్తూనే ఉంటుంది, ఎప్పుడు రాదని నా జీవితం అంతా స్వెట్ వస్తూనే ఉంటుంది. నేను ఇట్లానే ఉంటా. అయిపోయిందా పనులన్నీ?
అయిపోయింది. ఏమైంది ఇక్కడ?
ఏం కాలే, రెడ్ అవుతుందా ఏంది?
షర్టు బాగుంది.
ఓకే అమ్మా.
బాగుంది కాబట్టి వేసుకుంటాం.
బ్లాక్ అంటే నీకు ఇష్టం కదా.
అవును,
కాదే తలపే
బ్లాక్ అంటే ఇష్టమే, అలాగే నువ్వు అంటే కూడా ఇష్టమే.
అవునా?
నేనే నీకు సొంతం, నీ మీదే నా
అలా అని బ్లాక్ అబ్బాయిని పోయి చూడకు.
బ్లాక్ అమ్మాయి అంటే షర్టు బ్లాక్ అంటే ఇష్టం, కానీ అమ్మాయి బ్లాక్ ఉంటే నేను ఇష్టపడలేను కదా. ఒకవేళ తన మనసు బాగుంటే ఓకే, నాకు కూడా బ్లాక్ ఉన్నా పర్లే, మనసు చూడాలి, మనసు.
అబ్బో,
హార్ట్, మనసత్వం తను ఎలా ఉంటుంది అనేది, మనతో ఒక మంచి హ్యాపీగా ఉన్నారంటే చాలు.
సరే కానీ బావా, మనం ఐస్ క్రీమ్ తినిపియవా నాకు?
మ్మ్, ఇట్లాంటివి తినకూడదు, అర్థమవుతుందా? ఐస్ క్రీమ్స్ అవి చిన్నపిల్లవి కావు నువ్వు.
వా, లేక లేక ఈరోజు అడుగుతున్నా నీకు ఐస్ క్రీమ్కి.
నువ్వు మమ్మీ, నువ్వు మదర్వి.
అయితే ఏంటి,
చిన్నపిల్లలకైతే నేను తినిపిస్తా.
తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి అతను.
చిన్న పిల్లలకైతే తినిపిస్తావా? సర్లే కానీ ఇదేంటిది?
అదే ఇది ఇది కరెంట్ బిల్ ఇది.
ఏ ఆవు, ఇదేంటిది? కరెంట్ బిల్ ఇంత పెద్దగా ఉంటుందా స్లిప్ ఇటీ?
అరే కింద ఓనర్ ఆంటీ వాళ్ళు ఇచ్చారు నాకు కరెంట్ బిల్లు.
సరే నేను చూస్తా కరెంట్ బిల్ ఎంత వచ్చిందో, ఇవ్వరాదు.
ఇప్పుడు ఈ బిల్లు నువ్వు కడతావా చెప్పు? చూస్తా అంటున్నా.
చూస్తా, కట్టను కానీ చూస్తా, నువ్వే కడతావు కానీ.
బాగానే వచ్చింది, వెయ్యి రూపాయలు బిల్లు చేసినావు బాగానే కరెంట్ బిల్లు.
వెయ్యి రూపాయలా
వద్దు వద్దు అంటే ఏమేమో పెట్టుకుంటా.
కరెంట్ బిల్లు? వెయ్యి రూపాయలా?
అరే అరే నీతో చచ్చిపోతున్నా.
ఏంటి ఏముంది ఇలా అంత టెన్షన్ పడుతున్నావు?
ఏం లేదు నందు, అందులో ఏముంటుంది చెప్పు? నార్మల్ పేపర్ కరెంట్ బిల్ ఇది.
అరే కరెంట్ బిల్లే చూస్తా ఇయ్యరాదు. కరెంట్ బిల్ ఏందో ఏందో నాకు తెలియదా? ఇటీ
ఇగో మన గ్యాస్ వస్తలేదని చెప్పి కింద ఆంటీ వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్న కరెంట్ బిల్లు ఇది.
కరెంట్ బిల్ ఇంత పెద్దగా ఉంటుందా స్లిప్?
ఇప్పుడు కొత్తగా డిజైన్ చేసిర్రు అవి, అర్థమవుతుందా? కరెంట్ బిల్లు అంటే
ఏంది అది? ఏందిరా లెటర్ అది? ఇటీ
మాకే మనకేమన్నా ఇల్లు ఇస్తున్నారేమో.
వామ్మో వామ్మో, ఏంది ఇది? ఎవరు రాసింది నీకు లెటర్?
లెటర్ అంటే ఏంటి? నాకు నిజంగా అట్లాంటివి ఏం తెలియదు అసలు. లెటర్ అంటే ఏంటి అసలు?
లెటర్ అంటే ఏంటో నీకు తెలియదా?
నిజంగా తెలియదు అని చెప్తున్నా.
ఇది చదవలే నువ్వు? చదవలే లెటర్ చదవలే? ఎవరు రాసింది ఇది?
ఏమో చదువు రాదు నాకు.
ఎవత్తి రాసింది? ఎవత్తి రాసింది చెప్పు.
ఎవ్వతి ఉంటా, ఎవడు రాసిండని చెప్పొచ్చు కదా. ఎవ్వతి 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 అంటే ఎవ్వతినే, ఏదైనా సరే ఎవ్వతి అనే ఉంటుందా? ఎవరు రాశారు, ఎవరు రాసిర్రు,
పిరిటి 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 పిరిటి.
ఈ పేపర్ మీద ఎవరు రాసి, అందుకే అబ్బాయి రాసినట్టున్నాడు.
నీకంత సీన్ లేకనే ఆపు. నీ భాగవతాలన్నీ చదువుతా, ఏమేం రాసిందో నీ లవరు.
ఏడు రంగులు నీ నవ్వులొక్కటే, ఆ సుక్కలు నీ కళ్ళు.
లవ్వర్ ఎందుకు అవుతుంది చెప్పు? ఎవ్
లవరే కదా మరి, my dear love అట లవ్.
ఉన్నట్టు ఉందే నీ మీదొట్టు కల్.
ఇప్పుడు జేబులో ఎవరో పేపర్ పెట్టేసి దాన్ని కూడా వేరే విధంగా తప్పుగా అర్థం చేసుకుంటారా? ఏ మనిషి అయినా తప్పుగా అర్థం చేసుకుంటారా?
తొందర పడకు బేబీ, నువ్వు ఫస్ట్ నేను చదువుతా వినరాదు.
తొందర పడకు.
కరెంట్ బిల్ అన్నావు కదరా నువ్వు, ఇది కరెంట్ బిల్లా? కరెంట్ బిల్లా ఇది?
కరెంట్
కరెంట్ బిల్లా చెప్పు.
ఇప్పుడు కొత్తగా డిజైన్ చేసినందు ఇది కరెంట్ బిల్లునే, అర్థమవుతుందా? నువ్వు ఇగో నువ్వు ఎవరిని అడిగినా ఇది కరెంట్ బిల్ అనే చెప్తారు. కాకపోతే ఇది ఇప్పుడు జిరాక్స్ లెక్క వస్తున్నాయి, పెద్ద జిరాక్స్.
నీకు ఎట్లా కనిపిస్తున్నా నేను? ఎట్లా కనిపిస్తున్నా?
నందు లెక్క కనిపిస్తున్నావు.
పిచ్చిదానిలా కనిపిస్తున్నా?
నువ్వు పిచ్చిదానివి కాదు నందు, నువ్వు ఒక టాలెంటెడ్, నువ్వు మంచి టాలెంటెడ్ పర్సన్ నువ్వు. ఎందుకంటే ఏదైనా నువ్వు వాసన పట్టేస్తావు, అట్లాంటి మనిషి నువ్వు. చిన్న ఏ ఏ చిన్న సందునా నువ్వు ఇంత సందు సందు మొత్తం వెతికి ఇట్లా ఇట్లా చూసేదానివి నువ్వు. అలాంటిది ఇది కరెంట్ బిల్ అంటే ఎందుకు నమ్మతలేవు?
ఇది కరెంట్ బిల్లా?
సరే, నా జేబులో ఎట్లా వచ్చిందో నాకు తెలియదు, నాకు సంబంధమే లేదు.
నాకు తెలియకుండా నీకు లెటర్ ఎవరు రాసిల్లు?
సరే చదువు, లెటర్లో ఏముందో చదువు.
My dear love,
మెరిసే రంగుల విల్లులే ఒడిలో
నా ప్రియాతి ప్రియమైన ప్రియుడు నువ్వు.
ఏడు రంగులు నీ నవ్వులొక్కటే, ఆ సుక్కలు నీ కళ్ళు
అంత రహస్యమైన సీక్రెట్ లవర్ ఎవరో నీకు?
మెరిసే రంగుల విల్లులే
నిన్నే పోయి వింటున్నావా?
ఎప్పుడైనా నువ్వన్నా అప్పుడు అట్లా పిలిచావా? ఏ రోజైనా అలా పిలిచావా ఓయ్ అని?
అదే నీ పెళ్ళాం కావచ్చు, ఓయ్ అంటే వింటున్నావు నువ్వు.
ఓయ్ అని. చదువు.
పెళ్ళామేనా నీది?
సరే నువ్వు చదువు ఫస్ట్.
నేను నీ బంగారాన్ని, నిన్ను చూడకుండా ఒక్క రోజు కూడా ఉండను.
నా సఖివి నువ్వేలే, నీ దళపతిని నేనేలే.
అసలు నా మీద అంత ప్రేమ ఎలా పెట్టుకుందో నాకైతే అర్థమవుతలేదు. గాడ్ గాడ్ is great. దేవుడా నువ్వు ఉన్నావయ్యా. ఇంకా ఇంకా నెక్స్ట్.
వామ్మో, మామూలుగా ఓవర్ రియాక్ట్ అవుతలేవు నువ్వు. చి చి చి.
నాకంటూ ఈ లెటర్ రాసేటోళ్ళు కూడా ఉన్నారా?
తగ్గి తగ్గి కొంచెం తగ్గి ఎక్కువైంది. అలాంటిది నువ్వు నన్ను చూడకుండా వెళ్ళిపోతున్నావా? చూస్తలేవా దానికి?
చూడకుండా
వెళ్ళిపోతున్నావట చూడకుండా, దానికి చూడకుండా వెళ్ళిపోతున్నావట రోజు.
ఓ my God, తప్పైందిరా బంగారం,
ఏమి తప్పు చేశానే ఇంత శిక్ష వేశావే.
తప్పైపోయిందిరా బంగారం. నెక్స్ట్ టైం చూస్తా ఖచ్చితంగా. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకేముంది?
నువ్వు నీ భార్య మాటలకు మాయలో మాయలో పడిపోయారు.
బా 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 నిజంగా భార్య మాటలో మాయలో పడిపోయినా.
వేస్ట్గా.
పూర్తిగా చేయి, పూర్తి చేయి, లెటర్ పూర్తి చేయి, నా లవర్ లెటర్.
నీ పరిచయం నాలో ప్రేమ పరిచయం అట.
అమ్మా, నా పరిచయంని ప్రేమగా అంటే నా నేను పరిచయం అయినప్పుడే తనకి ప్రేమ పరిచయం అయిందంట. చూసినావా?
ఆహా,
What a quotation. వా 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 వా, సలాం అలైకుం.
నీకు మళ్ళా ప్రేమ పుడుతుందా ఇప్పుడు?
తనకు పుడుతుంది, తనికి తనికి తనకు, నా కాదు తనకు.
ఆహా,
అంటే ఆ అమ్మాయో అబ్బాయో పాపం అమ్మాయి ప్రియాతి ప్రియమైన నా ప్రియుడు అంట. చూసినావా? అది మన
Five six nine pin code London breed గల్లా ఫస్ట్.
ఎంతమందికి లవ్ చేస్తావురా బాబు? చీ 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 చీ, నీలాంటి నిన్ను ఎక్కడ చూడలే అసలు. నిన్ను చూసినప్పుడే అనుకున్నా నీ దగ్గర వచ్చి నిన్ను గట్టిగా వాటేసుకోవాలని. నిన్ను వాటేసుకోవాలని అనుకున్నదట ఆమె.
నిజంగా వాటేసుకుంటే ఆ ఫీల్.
ఏంది ఇది?
లెటరు
ఈ లెటర్ బాగానే ఉంది, అది రాసింది ఎవరితో కానీ నా చేతిలో చచ్చిపోయింది అలా.
చంపేసేయి. అది ఎవరితో కూడా నాకే తెలియదు. అంత మంచి లెటర్ రాసింది కానీ నెంబర్ కూడా పెట్టలేదు ఆడ. ఛీ.
అయినా నీకు కొంచెం కూడా సిగ్గులేదా? ఇట్లా నవ్వుతున్నావు నువ్వు బావా అసలు?
నువ్వు పూర్తి చేయి, ఫస్ట్ పూర్తి చేయి నా లెటరు. అది ఇగో దాని అడ్రస్ లేదు, నెంబర్ లేదు, అది పెట్టినా బాగుండే. ఏడన్నా పోయి పట్టుకొని మరి పెళ్ళి చేసుకునేటువంటి.
నీకోసం కొన్ని మనసులో దాచుకున్న మాటలు ఉన్నాయి, నీకు చెప్తాను చూడు. అబ్బో, ఏ మాటలు?
ఒకసారి చదువు రాదు పూర్తిగా.
సండే తర్వాత మండే, శివ నువ్వు నా గుండె.
ఇంకోసారి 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 ఒక్కసారి చదువు ప్లీజ్ ప్లీజ్.
ఇంకోసారి ఏంద్రా మళ్ళీ ఇంకోసారి?
సండే తర్వాత మండే, శివ నువ్వే నా నువ్వు నా గుండె. బాబా,
ఎంతమందికి ఇస్తావు ఈ గుండె? ఎంతమందికి ఇస్తావు ఈ గుండె?
ఈ గుండె ఈ గుండెని నమ్ముకొని చాలామంది ఉన్నారు, అర్థమవుతుందా?
ఎంతమందికి ఇస్తావు ఈ గుండెని? తీసేస్తా నేను.
నువ్వేం డాక్టర్ కాదు తీసేయనికి, కానీ ముందు ఆ మ్యాటరు పూర్తి చేయి.
ఏ చెత్తగా నువ్వు అన్ని చెత్త వేషాలు నువ్వు.
చెప్పు ఇంకా మిగతాది చెప్పు.
శివ శివ నీకు I love you అనే మాట కన్నా నిన్ను నేను ముద్దు పెడితే ఇంకా హ్యాపీగా ఉంటావు అట.
చక్కని చుక్కని నేను ఒక చూపుతో పడేస్తాను. ట్రిక్కుల ట్రిక్కుల జా.
అదే వత్తిరా నీకు ముద్దు పెట్టడానికి అసలు? ఎవత్తది నీకు ముద్దు పెట్టాలని ఉందట ఆమెకి. చెప్పుతోని కొడితే అప్పుడు మంచిగా సెట్ అవుతావు నువ్వు. కానీ బావా, నాకు ఒక్కటే
ఆ.
నాకు ఒక్కటే కోరిక, నీతో ఒక్కసారి అయినా లేచిపోవాలని ఉంది శివ బావ.
బాబా వామ్మో,
నీతోటి ఒక్కసారి కూడా లే ఒక్కసారైనా లేచిపోవాలని ఉందంటే ఏంది?
లేచిపోవాలని ఉంది
ఎంతమందితోటి లేచిపోయింది ఇది?
అమ్మా. ఒక్కసారి నాకు దొరికింటే నా దీని అమ్మ లేపుకొని వెళ్ళిపోయేటోడిని, కానీ ఏం చేస్తా చెప్పు.